ప్రజెంట్ సెక్రటరీలతో సమావేశం ఏర్పాటు చేశారు కదా సార్, కారణం ఏంటి?
ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అక్టోబర్లో నిర్వహించే ఏర్పాట్లు చేస్తున్నందున గ్రామ పంచాయతీకి సంబంధించిన ఓటర్ లిస్టులన్నీ కూడా మాకు కమ్యూనికేట్ అయినాయి స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి. దాని ప్రకారం అన్నీ కూడా వార్డుల విభజన చేయాలి. అంటే అప్రాప్రియేట్గా ఏ వార్డులో ఓటర్స్ ఉన్నారో ఆ వార్డులోకి వాళ్ళని పంపించాలి. ఉదాహరణకి ఒకటో వార్డులో భార్య ఉంటుంది, రెండో వార్డులో భర్త ఉంటాడు. ఇట్లాంటివన్నీ కూడా చెక్ చేసి వీళ్ళిద్దరిని ఎక్కడైతే వాళ్ళు నివసించే స్థలం ఏ వార్డుకు సంబంధించిందో ఆ వార్డుకి పంపించే కార్యక్రమం జరుగుతుందండి. దాదాపు రేపటితో ఇది పూర్తవుతుంది. ఈ కార్యక్రమం వలన అందరి బిఎల్ఓస్ని, సెక్రటరీని అందరిని పిలిచి నిన్న కూడా సమావేశం ఏర్పాటు చేసాం, ఈరోజు కూడా సమావేశం ఏర్పాటు చేసి దగ్గరుండి మరి ఎక్కడా పొరపాటు జరగడానికి అవకాశం లేకుండా గతంలో ఉన్న ఓటర్ లిస్టులన్నీ కూడా, వార్డు లిస్టులన్నీ కూడా ఎక్కడెక్కడో చాలా చికాకు ఉన్నాయి. వాటన్నిటిని కూడా సరిచేసే క్రమంలో అందరితో మీటింగ్ పెట్టి ఇట్లా మేము చేయించడం జరుగుతుంది ఈరోజు వరకు.
సార్, రెండు కొత్త ఓటు కార్డు చేసుకోవడానికి అవకాశం ఉందా సార్ ఇప్పుడు ఏమన్నా?
కొత్త ఓటు అంటే మాకు మొన్న లేటెస్ట్ ఓటర్ లిస్టే వచ్చిందండి మాకు. ఇప్పుడు కొత్త ఓట్లకి మరి తీసుకుంటున్నారో లేదో ఒకసారి కనుక్కోవాలి.
Thanks. అంటే ఇప్పుడు సపోజ్ భర్త రెండో వార్డులో, భార్య ఐదో వార్డులో ఉంటే అంటే ప్రజెంట్ ఉన్న వార్డులోకి మారుస్తారు అంటారు ఇద్దరిని.
ప్రజెంట్ అంటే వాళ్ళు నివసించే వార్డు ఏదైతే ఉన్నదో ఆ వార్డులోకి వీళ్ళని పంపడం జరుగుతుంది.
Thank you sir.